అందరికీ షలోం. ఈరోజు బైబిల్ నెలల ప్రకారం 4వ నెల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ యొక్క 4వ నెలలో ఏ ఏ విషయాలు జరిగాయనే వాటి గురించి మనం తెలుసుకుందాం. అయితే ఈ యొక్క 4వ నెలని tammuz అంటారు. ఇది జూన్ జూలై నెలలో వస్తుంది. మనకు బైబిల్లో చూస్తే యిర్మీయా 39వ అధ్యాయము 2వ వచనంలో ఈ యొక్క నెల గురించి ఉంటుంది. ఈ యొక్క నెలలో జరిగినటువంటి విషయాలు ఇప్పుడు మనం చూద్దాం. tammuz 1వ తారీఖున యోసేపు 1452 tammuz 1న ఆయన జన్మించడం అనేది జరిగింది. 1562 BCE tammuz 1న 110 సంవత్సరాల వయసులో ఆయన మరణించడం అనేది జరిగింది. అలాగే tammuz 3వ తారీఖున 2488వ సంవత్సరం 4వ నెల 3వ రోజు యెహోషువ అమోరీయులతో యుద్ధ సమయంలో ప్రార్థన చేసెను. సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యానులోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. ఈ యొక్క విషయం ఎప్పుడు జరిగిందంటే ఈ యొక్క 4వ నెల 3వ తారీఖున జరిగింది. ఇది మనకు బైబిల్లో యెహోషువ 10వ అధ్యాయము 12వ వచనంలో మనకి ఉంటుంది. అలాగే ఈ యొక్క 4వ నెల 5వ తారీఖున పవిత్ర భూమి వెలుపల ప్రవచించే ఏకైక ప్రవక్తలలో ఎజెకియెల్ దైవరథం యొక్క దర్శనాన్ని చూశాడు. 429 BCEలో జరిగింది ఈ విషయం.